సాగర్ భూ నిర్వాసితుల వద్దకు వచ్చి ఏదో పర్యటనలో ఏదో టూరిస్ట్గా వచ్చినటువంటి మైనంపల్లి హనుమంతరావు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన సంఘటన ఇందాకనే తెలిసింది. ఇందులో భాగంగా పెట్రోల్ పోసి బహిరంగంగానే పెట్రోల్ పోసి నిప్పంటిస్తా కేసు అయినా పర్వాలేదని చెప్పేసి అని విచక్షణ రహితంగా శాంతి భద్రతలు దెబ్బతినే విధంగా ఇష్టానుసారంగా జర్నలిస్టులను కూడా అవమానపరిచే విధంగా భయభ్రాంతులకు గురి చేస్తూ హెచ్చరిస్తున్నటువంటి మైనంపల్లి హనుమంతరావు వ్యాఖ్యలను గౌరవ న్యాయస్థానం సుమోటోగా స్వీకరించి వెంటనే అతన్ని అతనిపై చర్యలు తీసుకొని అతన్ని కస్టడీలోకి తీసుకొని రిమాండ్కి తరలించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా మైనంపల్లి హనుమంతరావు గారు మీరు ఒకటి గమనించాలి. మరి మీరు ఇంకా తడిపారి బ్యాచ్లోనే ఉన్నారా, వీధిగుండా బ్యాచ్లో ఉన్నారా, లేకపోతే మరి మీరు ఏమని మీరు మైఫిల్లో మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ సిద్దిపేటకు సంబంధించి ఉద్యమకారుడైనటువంటి మా ఆకుల శ్రీనివాస్ రెడ్డి గారి పైన సిద్దిపేటకు సంబంధించి తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమం కోసం అతను ఏ రకంగా పోరాటం చేసిండో మీరు ఉద్యమం ఉంటే మీకు తెలుస్తుండే. మీరు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము విద్యార్థి విభాగము, యువజన విభాగం పక్షాన తీవ్రంగా దాన్ని ఖండిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా మీకు ఎందుకంత వెన్నులో వణుకు పుడుతుంది, ఎందుక ఎందుకంత మీరు బేజారైతారో ఒకసారి మీకు మీరు అర్థంలో చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఏం జరిగింది, మా ఆకుల శ్రీనివాసాన్ని ఏం చేసిండు, అల్వాలకు సంబంధించి నువ్వు కబ్జా చేసినటువంటి భూమి జొన్నబండలో సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఐదు వందల ఎనభై ఆరులో నువ్వు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి దాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే జస్ట్ ఒక ఆర్టీఐ అప్లికేషన్ వేసిండు. ఎక్కడ వేసిండు ఆర్టీఐ అప్లికేషన్? నిన్న మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నీ భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరెవరు ఆక్రమించుకున్నారు, స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ ఎవరు, అక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగితే వాళ్ళు వాస్తవాలు చెప్తున్నారు. బాగా చెప్తారు. రాత్రి వచ్చి షెడ్లు వేసి మంటలు పెట్టుకొని కూర్చొని కొందరు గుండాల బ్యాచ్ అంతా కూర్చొని ముప్పై నుంచి నలభై ఎకరాల భూమిని కబ్జా చేసిరని బహిరంగంగా ప్రజలు అక్కడ సాక్ష్యాలు చెప్తుంటే దాని గురించి మీరు పట్టించుకోకుండా కేవలం ఏది మాట్లాడితే చంపుతాము, బెదిరిస్తాము అని చూసుకుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా మరీ ముఖ్యంగా సిద్దిపేట చైతన్యవంతమైన గడ్డ. నువ్వు ఇన్నిసార్లు పర్యటించినావు, మీ తొమ్మిది నెలల గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి సిద్దిపేటకి ఎన్ని నిధులు తీసుకొచ్చినావు? నీకు ముఖం ఉంటే, నీకు సిగ్గుశరం ఉంటే revanth reddy ఇంటి ముంగట ధర్నా చేస్తా అన్నావు కదా, సిద్దిపేట నుంచి పోయినటువంటి వెటర్నరీ కాలేజీని తీసుకో తీసుకురాని నువ్వు ధర్నా చేయి. సిద్దిపేటకు సంబంధించి సిద్దిపేట నుంచి ఇల్లంతకుంట డబుల్ రోడ్ క్యాన్సిల్ అయిపోయింది, శిల్పారామం వేదిక ఆగిపోయింది, సిద్దిపేటకు రావాల్సినటువంటి నిధులు ఆగిపోయినాయి, సిద్దిపేటకు జరగాల్సిన రోడ్ల మీద చెట్లు పెట్టినా ఎండిపోతున్నాయి. వాటి గురించి మీరు revanth reddy దగ్గర పోయి నువ్వు ధర్నా చేయి తప్ప revanth reddy ఇంటి ముంగట పోయి దేనికి ధర్నా చేస్తావు? త్రిపుల్ ఆర్లో భూములు కోల్పోవాలని చెప్పేసి మా హరీష్ అన్న గురించి మాట్లాడతావా? మా కేటీఆర్ గురించి మాట్లాడతావా? నువ్వు కేటీఆర్ ఎందుకు కాలు మొక్కినావు? కేటీఆర్ది కేవలం ఇలా నీ రాజకీయ ఉనికి కోసం మాత్రమే, రాజకీయంగా నువ్వు లబ్ధి చెందడం కోసం మాత్రమే, నీకు కాంగ్రెస్ పార్టీలో నువ్వు కూడా ఉన్నావు ఒక గుర్తింపు కోసం మాత్రమే నువ్వు ఇలా మా గౌరవ మాజీ మంత్రివర్యులు మా హరీష్ అన్న గారి గురించి కానీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురించి మీరు మాట్లాడుతున్న విషయం మీరు గమనించాలి. తెలంగాణ ప్రజలు, మా సిద్దిపేట ప్రజలు చైతన్యవంతులు. మరీ ముఖ్యంగా రానున్న అతి త్వరి అతి కొద్ది రోజుల్లోనే మీరు ఏర్పాటు చేసినటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారే మిమ్మల్ని విచారణకు పిలుస్తారు. ఆ విచారణకు మీరు సిద్ధంగా ఉండండి.
పర్ఫెక్ట్గా మాట్లాడింది.